Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్న గేదెలన్నీ మనకి హర్యానా నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే సేల్ చేస్తుంటారండి. చూసుకోవచ్చు, హెవీ సైజ్ గేదె. ఇక్కడ కనపడుతున్న గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. గేదె సైజు కానీ పొడుగు కానీ ఎట్లుందో చూడండి. అంతే కొమ్ము క్వాలిటీ కూడా చూడండి. ఒకసారి కింద లైన్ కూడా చూసుకోవచ్చు మీరు, నాలుగు సన్లు ఎట్లున్నాయి ఏందనేది. పొదుగు కూడా చూసుకోవచ్చు అండి. ఇదైతే వాళ్ళు చెప్పడం అయితే మనకైతే 1 వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. మనకైతే దీని మిల్క్ కెపాసిటీ అయితే 9-9 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నారు. క్వాలిటీ అయితే బాగుందండి. హర్యానా గేదె కలర్ కూడా చాలా బాగుంది. చూసుకోవచ్చు మీరు ఎట్లుంది ఏందనేది కూడా కలర్ కూడా. ఆ మిల్క్ కెపాసిటీ అయితే 9 లీటర్లు అట్లా చెప్తున్నారు. మనకి గ్యారంటీ అయితే వాళ్ళు 8 లీటర్ల వరకు అయితే ఇస్తారా అని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర అయితే రేట్లు అయితే మనకి 1,00,000 రూపాయల నుంచి 1,50,000 మధ్యలో అయితే ఉంటాయని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర బన్నీ గేదెలు కూడా దొరుకుతాయంట. ఒకసారి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఒకసారి కనుక్కుందాం, ఏం చెప్తున్నారు ఎట్లయింది అనేది కూడా. గేదెల క్వాలిటీలు చూడండి, ఎక్కడ కొన్నా కానీ చూసి తీసుకోండి.
హలో అండి, అందరికీ నమస్తే. మనకైతే గేదెలు అయితే మనకి ఇక్కడైతే హర్యానా గేదెలు ఉంటాయండి. మనకి రోహతక్ నుంచి తీసుకొని వస్తాం గేదెలు అయితే. మన దగ్గర అయితే మిల్క్ కెపాసిటీ వచ్చేసి 6 లీటర్ల నుంచి మనకి 10 లీటర్ల వరకు ఉన్నాయండి ఒక పూటకు వచ్చేసి. మనకి రేట్లు కూడా మనకి 1 లక్ష నుంచి 1,80,000 మధ్యలో అవుతున్నాయి. గేదె క్వాలిటీని బట్టి ఉంటుంది, అంతే మిల్క్ కెపాసిటీని బట్టి ఉంటుంది. ఈ గేదె చూసుకోవచ్చు, ఫుల్ సైజ్ ఉందండి. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మనకి సెకండ్ నుంచి థర్డ్ లాక్టేషన్ మధ్యలో ఉంది. చూడండి ఒకసారి గేదె అయితే, ఒకసారి నడిపి అన్న గేదె అయితే. మనకి డెలివరీకి అయితే టైం ఉందండి. 1 వీక్ నుంచి 10 డేస్ మధ్యలో ఉంది. అడ్డర్ క్వాలిటీ చూడండి ఎంత గ్యాప్ ఉందో సన్నుకు సన్నుకు మధ్య. ఆ గేదె కూడా చాలా సైజు ఉందండి. చూడండి ఒకసారి అయితే గేదె క్వాలిటీ. మనకి మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకి పూటకి 8 లీటర్ల నుంచి 10 లీటర్ల మధ్యలో ఉంది ఈ గేదె అయితే. మనకి రైతు చెప్పడం కూడా అంతే చెప్పినాడు, మనకి 9 లీటర్ల వరకు వచ్చిందని చెప్తున్నాడు. మనమైతే 8 లీటర్ల మిల్క్ కెపాసిటీ చెప్తున్నాం. సన్నుకు సన్ను గ్యాప్ చూడండి ఒకసారి, నరాలు కూడా చూసుకోవచ్చు. గేదె క్వాలిటీ కూడా చూడండి, హెవీ సైజ్ ఉందండి గేదె వచ్చేసి. దీని రేటు విషయానికి వస్తే మనకి కాంటాక్ట్ అవ్వండి, మన నెంబర్ చెప్తాం, మన డీటెయిల్. మన అడ్రస్ వచ్చేసి పొన్నూరు అండి, గుంటూరు డిస్టిక్ మనది. గేదె అయితే చూడండి ఒకసారి, క్వాలిటీ చాలా బాగుంది. దీని కింద లైన్ కూడా ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా మంచిగా వస్తుంది కింద లైన్ కూడా.
ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే.
ఇది మనకి గుజరాత్ నుంచి వచ్చింది, బన్నీ జాతి గేదె. చూసుకోవచ్చు గేదె కూడా క్వాలిటీ ఎట్లుంది అనేది, సైజు కూడా చూసుకోవచ్చు. మనకి మిల్క్ కెపాసిటీ రోజు మీద మనకి 12 లీటర్లు ఉందన్న. ఇది భూమి మీద మేస్తుంది. మనకి ఎండకి ఎటు తిప్పినా కానీ, మనకి జంగిల్లో అడవిలో కానీ ఎక్కడ తిప్పినా కానీ గేదె అయితే మేసి మనకు పాలిస్తుంది అన్న. ఇదైతే చూడండి, ఇంకా టైం ఉంది మనకి గేదె డెలివరీ కావటానికి. మనకి పూటకి 6 లీటర్లు ఇస్తుంది అన్న గేదె.
క్వాలిటీ చూసుకోవచ్చు, మీకు బాగుంది ఇది. రైతు వారికి మేపుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ఇది. షెడ్ పెట్టుకున్న పనికి వస్తుంది, అంతే రైతు వారికి పెట్టుకున్న పనికి వస్తుంది అన్న గేదె. మనకు పూటకు 6 లీటర్లు ఉంటుంది. మనకి రేట్ వచ్చేసి మనకి 1,00,000 నుంచి 1,30,000 మధ్యలో పడుతుంది. మీరు కాల్ చేస్తే మనకి డీటెయిల్ అయితే మనం చెప్తాం. ఓకేనా? ఒకటి
ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పండి అన్న. దీని మిల్క్ కెపాసిటీ ఎంత, ఇంకా ఈనిందా ఈనలేదా, దీని డీటెయిల్స్ చెప్పండి కొద్దిగా.
ఇది ఏం లేదన్న, ఇంకా దీనికి డెలివరీ టైం వచ్చేసి 15 రోజులు ఉందన్న టైము. ఇది కూడా బన్నీ జాతికి చెందిన గేదె. ఆ సైజ్ చూసుకోవచ్చు మీరు, చాలా సైజు ఉంది. ఆ క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుందండి. బన్నీలో టాప్ క్వాలిటీలో ఉంది. చూడండి ఒకసారి గేదె అయితే. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకి 9 to 10 litres మధ్యలో వస్తుంది. మనకి రైతుకైతే మనం 8 లీటర్ల నుంచి 10 లీటర్ల మధ్యలో అయితే చెప్తాం. ఇంకా 15 రోజులు టైం ఉంది ఈనటానికి. చూసుకోవచ్చు దీని సంఖ కూడా ఎట్లుంది. దీని సన్లు కూడా 4 ఎట్లున్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి చూసుకోండి ఒకసారి. క్వాలిటీ మనం అయితే సన్లు అయితే 4 సన్లు అయితే పర్ఫెక్ట్ చెక్ చేసి మరీ తీసుకొని వస్తాం. రైతు వారికి మేపుకోవటానికి అంతే షెడ్లో కూడా ఇది పెద్ద షెడ్లో కూడా పెట్టుకోవటానికి అయితే ఇది మంచిగా ఉంటుంది. దీని రేటు విషయానికి వస్తే మనకి 1,50,000 వరకు ఉంటుంది అన్న దీని. ఎందుకంటే మిల్క్ కెపాసిటీ ఎక్కువ ఉంది కాబట్టి. దీని క్వాలిటీ కూడా చూసుకోండి ఎట్లుంది ఏందనేది కూడా. బాడీ వెయిట్ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుంది ఏందనేది కూడా ఒకసారి చూడండి. ఎక్కడ చూసినా కానీ మనకి గేదెకి ఇంత బొక్క అనేది కూడా కనపడట్లేదు. ఆ రైతు అయితే చాలా మంచిగా మేపినాడు. అంతే ఇక్కడ కూడా మనం మేపడం అంతే జరుగుతుంది. మనకి ఒక లోడు గుజరాత్ నుంచి వస్తుంది, ఒక లోడు హర్యానా నుంచి వస్తుంది అన్న. ఇవి మనకి రైతు వారికి మేపుకునే వాళ్ళకేమో మనకి గుజరాత్ నుంచి ఇస్తాం గేదెలు. మనకి షెడ్ వారికి అయితే మనకి హర్యానా గేదెలు మనకి అంతే, వాళ్ళకి కావాలంటే గుజరాత్ గేదెలు కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఒకసారి వెన్నుబలం చూపెట్టండి ఒకసారి ఇక్కడికి వచ్చేసి. అంటే బ్యాక్ ఫీట్ కానీ దీని సన్ను క్వాలిటీ కానీ ఎట్లుంది ఏందనేది కూడా చూపెట్టండి ఒకసారి. సైజ్ ఎట్లుంది ఏందనేది.
ఒకసారి దీని గురించి చెప్పండి అన్న.
ఇది ప్యూర్ హర్యానా మదర్కు పుట్టిన దూడ అన్న ఇది.
అచ్చా,
అక్కడ దాని మదరు మిల్క్ కెపాసిటీ చూసి దీన్ని తీసుకోవడం జరిగింది. అంతే మనకి ఎయిర్ ఫోర్స్ కూడా తీసుకొని వస్తామన్న మన హర్యానా నుంచి. ఇది 1 మంత్ ప్రెగ్నెంట్ ఉందన్న, క్రాస్ అయింది ఆల్రెడీ. చూసుకోవచ్చు ఒకసారి రింగ్ క్వాలిటీ చూపెట్టాను ఒకసారి, వాళ్ళకి అర్థమవుతుంది మనకి వీడియోలో కంటే. ఆ రింగ్ క్వాలిటీ ఎట్లుంది అనేది రూపాయి రింగ్ ఉంది. మనకి ఒక చేయి పెట్టినా కానీ 2 ఏళ్ళు పెట్టినా కానీ అందులో దూరం చూసుకోవచ్చు. క్వాలిటీ విషయానికి వస్తే 2.5 ఇయర్స్ ఉందన్న, 1 మంత్ ప్రెగ్నెంట్ ఆల్రెడీ. దీని రేటు విషయానికి వచ్చి 60,000 చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంటుందన్న. చూసుకోవచ్చు. ఎయిర్ ఫోర్స్ కూడా ఉంటాయి మన దగ్గరికి. ఒకసారి అయితే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మనకు డిస్ప్లేలో ఉంటుంది, టైటిల్లో కూడా ఉంటుంది. కాబట్టి మన నెంబర్ కాంటాక్ట్ అయితే వాళ్ళకి ఏది కావాలన్నా, ఎయిర్ ఫోర్స్ కావాలన్నా కానీ గేదెలు కావాలన్నా కానీ. రింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. డెలివరీ అయింది ఆల్రెడీ, పాలు విన్నారు. మనకి టైం వచ్చేసి 11 to 12 మధ్యలో ఉంది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ, మనకి రింగ్ క్వాలిటీ కూడా ఒకసారి చూపెడతా. గేదె రింగ్ క్వాలిటీ అయితే హర్యానా ముర్రా ఉంది చూడండి. క్వాలిటీ చాలా బాగుంది. అడ్డర్ ఫిట్టింగ్ లేతది ఉందండి గేదె వచ్చేసి సెకండ్ లాక్టేషన్. మనకు చూడండి సైజు కానీ పొడుగు కానీ ఎట్లుంది అనేది కూడా.
మనకి హర్యానా నుంచి వచ్చి ఇవి లోడ్ వచ్చేసి మనకి 5 నుంచి వారం రోజుల మధ్య అవుతుంది. వారం రోజులు అవుతుందంట వచ్చేసి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి 6 to 7 litres మధ్యలో ఉంది. సెకండ్ లాక్టేషన్. ఇప్పుడు డెలివరీ అయ్యి మనకి 3 రోజులు అవుతుంది. దీని కింద అయితే ఆడదూడు ఉంది చూడండి. దీని రేటు విషయానికి వచ్చేసి ఒకసారి అయితే కనుక్కుందాం. క్వాలిటీ సైజ్ చాలా బాగుందండి, లేతగా ఉంది. రింగ్ క్వాలిటీ చాలా బాగుంది. గేదె వచ్చేసి ప్యూర్ బ్లాక్ ఉంది, చూసుకోవచ్చు మీరు. ప్యూర్ హర్యానా ముర్రా అని చెప్తున్నారు. మనకి హర్యానా నుంచి అయితే తీసుకొని వస్తున్నారు వాళ్ళు. హర్యానా గుజరాత్ నుంచి తీసుకొని వస్తారు. ఈ లోడ్ అయితే మనకి హర్యానా నుంచి అయితే వచ్చింది చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి సన్న నిప్పలు క్వాలిటీ ఎట్లుందో ఏందనేది కూడా పూర్తి డీటెయిల్స్ అయితే ఒకసారి చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి కూడా ఫుల్ సైజ్ ఉంది. గేదె వచ్చేసి మనకి ఇది ఫస్ట్ లాక్టేషన్ ఉంది గేదె చూడండి. గేదె చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. గేదె అయితే భయపడుతుంది కొంచెం బయటకు రావడానికి, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి, ఫస్ట్ ఈత కాబట్టి మనకి అంతే ఉంటుంది. మనకి కొంచెం భయపడుతుంటుంది. మనకి 2 నుంచి 4 పళ్ళ మధ్యలో ఉంది. రింగ్ క్వాలిటీ కూడా చూపిస్తా, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా డెలివరీ అయింది. దీని పాలు కూడా బిండేసినారండి. ఆ కలర్ నలుపు కలర్లో ఉంది. ఇది కూడా చూడండి ఒకసారి. వయసుదండి పడ్డొచ్చేసి. మనకి మిల్క్ కెపాసిటీ 5 నుంచి 6 లీటర్ల మధ్యలో అని చెప్తున్నారు. రింగ్ క్వాలిటీ చూడండి. గేదె సైజు కూడా చూసుకోవచ్చు మీరు, ఎట్లుంది ఏందనేది కూడా. సరే, ఈ వీడియో నచ్చితే మనకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే ఇది చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్ అండి. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్ని రింగ్ క్వాలిటీలు చాలా బాగున్నాయి. హర్యానా గేదెలు కాబట్టి రింగ్ అయితే చాలా బాగుంది. ఆ గేదె కూడా షైనింగ్ మంచిగా ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా డెలివరీ అయింది చూడండి ఒకసారి గేదె ఎట్లుంది అనేది కూడా. సన్నుకు సన్ను మధ్య అయితే గ్యాప్ చాలా బాగుంది చూడండి. స్కిన్ అయితే చాలా పల్సగా ఉంది దీనిది చర్మం. సెకండ్ లాక్టేషన్ పల్టా, ఇద్దరు పల్టా చూసుకోవచ్చు గేదె ఎట్లుంది అనేది కూడా. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మనకి గేదె దగ్గర అయితే మనకి ఇప్పుడు 6 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. మనకి 7 నుంచి 8 లీటర్ల మధ్యలో అయితే పాలు అయితే అవుతాయని చెప్తున్నారు. పూర్తి డీటెయిల్స్ అయితే వాళ్ళతోనైతే మాట్లాడి చెప్తా ఒకసారి, వాళ్ళు కూడా మాట్లాడతారు. ఫస్ట్ అయితే గేదెలు అయితే వీడియో తీయమన్నారు క్లారిటీ. చూసుకోవచ్చు దూడలు గేదెలు ఎట్లున్నాయి ఏందనేది కూడా. అంతే ఇంకోటి ఫస్ట్ లాక్టేషన్ గేదె ఉంది చూడండి ఒకసారి ఎట్లుంది అనేది కూడా. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ ఎట్లుంది, ఆ సైజ్ ఎంత ఉంది ఏందనేది కూడా. ఇంకా రింగ్ బుర్ర కూడా తిరగలేదు చూడండి ఒకసారి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా డెలివరీకి టైం ఉందండి, వారం రోజుల లోపల ఉండొచ్చు చూడండి. వారం నుంచి 10 రోజుల మధ్యలో ఉంటుంది. ఇంకా సన్ను కూడా ఇంకా పొడుగు కూడా రాలేదు. మిల్క్ మనకి 5 to 6 litres మధ్యలో అని చెప్తున్నారు ఫస్ట్ లాక్టేషన్ అయినా కానీ. ముర్రా ఉంది కాబట్టి మనకి ఆ మిల్క్ వస్తుంది అని చెప్తున్నారు వాళ్ళైతే. చూసుకోవచ్చు గేదె ఎట్లుంది ఏందనేది కూడా.
సైజు ఉందండి గేదె వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్. సెకండ్ లాక్టేషన్కి మంచి గేదె అవుతుంది ఇదైతే. ఆ స్కిన్ అయితే మనకు పల్సగా ఉంది, ఆ జెడ్ బ్లాక్లో లేదు, కొద్దిగా కలర్ కొద్దిగా డిమ్ ఉంది, చూసుకోవచ్చు మీరు. సన్న సన్న గ్యాప్ అయితే బాగుంది. ఇంకా అడ్డర్ ఫిట్టింగ్ కూడా వస్తుంది, చూసుకోవచ్చు. మిల్క్ కూడా మనకి 5 to 6 litres వరకు అయితే వస్తుంది. చూడండి క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ అండి, చూడసుకోవచ్చు మీరు, అర్థమవుతుంది గేదె చూస్తే. ఇది కూడా ఫస్ట్ లాక్టేషనే. మనకి రింగ్ క్వాలిటీ చూసుకోండి, గేదె ఎట్లుంది ఏందనేది కూడా. సార్ డీటెయిల్గా అయితే ఒకసారి అయితే పర్టికులర్ అయితే కనుక్కుందాం. చూసుకోవచ్చు గేదె ఎట్లుంది అనేది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి, ఎట్లుంది ఏందనేది కూడా బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి అడ్డర్ అనేది ఇంకా కిందికి దిగలేదు. ఇది కూడా డెలివరీకి రెడీగా ఉంది. మనకి 2-3 రోజుల్లో అయితే డెలివరీ కావచ్చు. దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే కనుక్కుంటా. దీని రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, గేదె ఎట్లుంది అనేది కూడా చూసుకోవచ్చు. సైజు ఉంది గేదె అయితే బాగుంది గేదె.